ప్రభునందు ప్రియులందరికీ వందనాలు. గత కొద్ది దినాలుగా గతంలో ఎన్నో లేవనెత్తారు, కాంట్రవర్సీ సబ్జెక్టులను తీసుకొచ్చి పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో మరి ఒక కొత్త దాన్ని సుందర్రావు గారు ఎప్పుడో మాట్లాడిన చెప్పిన త్రిత్వమా ఏకత్వమా అనే ఒక సబ్జెక్ట్ అయినా మాట్లాడడం జరిగింది, సింహగర్జనలో రాయడం జరిగింది. ది ఇది బేస్ చేసుకొని కొందరు ఇప్పుడు ఆ సబ్జెక్ట్ తప్పు అని చెప్పడానికి వివిధ రకాల ఇబ్బందులు పడుతూ క్రైస్తవ సమాజాన్ని ఇబ్బందుల్లోనూ ఇరకాటంలోనూ పెడుతూ కొన్ని కాంట్రవర్సీ సబ్జెక్టులు మాట్లాడుతున్నారు. జరుగుతుంది. ఓకే, ఈ కాంట్రవర్సీ సబ్జెక్టులు మాట్లాడడము, క్రైస్తవ్యంలో బోధలో కొన్ని భిన్నాభిప్రాయాలు ఉండటం సహజమే. ఎందుకంటే ఎన్నో డె డినామినేషన్స్ కింద విడిపోవటం, ఒక్కొక్కరు ఒక్కొక్క దాని మీద డిపెండ్ అవ్వటం అనేది క్రైస్తవ ఈ ఇందులో జరగటం సహజంగా ఉంది. కానీ ఈ మధ్యకాలంలో బాగా ఒక విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ పదే పదే దాన్ని ఏదో మేమేదో ప్రజలకు తప్పు చెప్పేసే దానిని మేము సరిచేసాము అని చెప్పుకోవడానికి ప్రయత్న పడుతూ ఒక సబ్జెక్ట్ని తీసుకొచ్చారు. అదే త్రిత్వమా ఏకత్వమా అంటే అందులో యేసుక్రీస్తుని తక్కువ చేసి పిడి సుందరరావు గారు మాట్లాడారనో రక అది ఒక చిన్న దానిని చిలవల పలవలు చేసి తామేదో గొప్ప జ్ఞానులుగా ఇప్పటి వరకు ఎవరు చెప్ చెప్పలేనిది మేము చెప్తూ ఉన్నాం అన్నట్టుగా వారు సమాజానికి వారంతటి వారే మళ్ళా చెప్పుకుంటూ ప్రయత్నం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా మొదటిగా మనం ప్రస్తావించగలిగితే vamsi, హైదరాబాదు హైదరాబాద్లో ఉంటాడు. ఈయన మాట్లాడుతూ పిడి సుందరరావు గారు సబ్జెక్టులు తప్పు అనడానికి ఇదొక ఆసరా చూపిస్తున్నాడు, దీన్ని ఒక కారణంగా చూపిస్తున్నారు, త్రిత్వం గురించి ఏకత్వం గురించి. దానికి డిబేట్లు, debate కావాలి, debate కావాలి, debate చెయ్యాలి. అది పిడి సుందరరావు గారితో చెయ్యాలా, ప్రసన్న బాబుతో చెయ్యాలా, లేకపోతే డిబు బిఓయు డిప్యూటీ డైరెక్టర్లతో చెయ్యాలి, వాళ్ళే రావాలి ఈ డిబేట్కి, వాళ్ళే మాట్లాడాలి అని ఆయన ఎన్నో మాట్లాడుతూ రెండు నిమిషాల్లో దీన్ని నేను తేల్చేస్తానన్నట్టుగా ఒక సవాలు విసరటం, దాన్ని కొందరి పేర్లు ప్రస్తావించటం జరిగింది. నేనేమంటానంటే ఈ vamsi గారిని, మీరు ఇప్పటి వరకు క్రైస్తవం మీద జరుగుతున్న అభియోగాలు, క్రీస్తు మీద జరుగుతున్న వాటి మీద దేని గురించైనా ఎవరితోనైనా ఎప్పుడైనా debate చేశారా? ఈ సబ్జెక్టు మీద సమాజంలో తప్పుడు బోధించే వాళ్ళు చాలామంది ఉన్నారు బైబిల్ మీద. వాళ్ళతో ఒక డిబేట్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా debate చేయమని, డిబేట్కి రండి అని మేము మీరు ఎవరినైనా పిలిచారా? నాకు తెలిసి మీరు పిలవలేదు. కేవలం ఇప్పుడు ఏంటంటే నేనేదో గొప్పవాడిని, నేనేదో గొప్ప సబ్జెక్ట్ చెప్తున్నానని మీరంతా మీరు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ దాన్ని బీఓయూని ఇంక్లూడ్ చేస్తూ మాట్లాడుతున్నారు. నేను ఒకటే మాట్లాడతా, మీరు ఈ సబ్జెక్ట్ మీద ఇది చాలా క్లియర్ కట్గా మీరు మెన్షన్ చేసుకోండి. ఇది దేవుని పిల్లలైన వారు నా మాటలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయని సమర్థించగలిగిన వారు, ఇది నా వాదన కరెక్ట్ అని మీరు అనుకున్న వాళ్ళు, పిడి సుందర్రావు గారు పెద్ద అయిన రాసిన సింహగర్జన పుస్తకంలో త్రిత్వము ఏకత్వము అనే సబ్జెక్టు తప్పు అని నిరూపించడానికి vamsi, లేదంటే కింద ఇంకో ఉన్నారు చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు కదా, మళ్ళీ బైబిల్ మేధావులను చెప్పుకుంటున్నారు, బైబిల్ పిహెచ్డి చేశామని చెప్పుకుంటున్నారు, మహాజ్ఞానులను చెప్పుకుంటున్నారు వాళ్ళు. సరే, ఆ ప్రాతిపదిక మీద మాట్లాడదాం. వాళ్ళు ముఖ్యంగా ఫస్ట్గా vamsi, మీరు తీసుకొచ్చిన వాదనలో అది బీఓయూ నుంచి అయితేనే నేను మాట్లాడతాను, బీఓయూ నుంచి పెద్ద అయినా లెటర్ హెడ్ మీద సంతకం చేసి ఇవ్వాలి, మీలో ఎవరు వస్తున్నారో, ఇంకో నా తరపున పలానా వ్యక్తి వస్తున్నాడు, నా తరపున అతను వచ్చి మాట్లాడతాడని సుందర్రావు గారు చెప్పాలని మీరు పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నారు. నీకు బుర్ర పనిచేయదు, నీకు ఒక మెదడు వేపు వ్యాధి ఉన్నవాడు మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నావు అనడానికి ఒక చక్కటి ఉదాహరణ చెప్తాను. నువ్వు మెంటలోడు కాకపోతే నీకు ఒకటి తేడా అని నాకు తెలుసు, ఆఫ్ మైండ్ అంటే నీకు మైండ్ కూడా తేడా అనేది ఈ ఈ సబ్జెక్ట్ని బట్టి తెలుస్తుంది. నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు, లేదంటే తెలివైన వాడని చెప్పుకోవచ్చు, కొంచెం వాయిస్ స్వీట్నెస్ ఉండొచ్చు, కానీ బుర్ర మాత్రం నీది మట్టి, సగం ఆఫ్ పనిచేయదు నీకు. ఎందుకు పనిచేయదో చెప్తా. నువ్వు పిచ్చోడు కాకపోతే నువ్వు మైండ్ నీకు సరిగా పనిచేయదు అని నేను అనటంలో వాస్తవం ఎంత ఉందో చెప్తా. ఇప్పుడు రీసెంట్గా గత కొన్ని నెలల క్రితం పాకిస్తాను పాకిస్తాన్కు ఉగ్రవాదం, ఉగ్రవాదానికి పుట్టినిల్లుగా ఉన్న పాకిస్తాన్ వాళ్ళు మన మన భారతీయులను చంపడం జరిగింది విహారయాత్రకి వెళ్ళినప్పుడు. దాని బేస్ మీద మీరు పాకిస్తాన్ మీరు మీరే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు, ఉగ్రవాదానికి మీరే ఆసరా కల్పిస్తున్నారు, వారు ఉండడానికి స్థావరాలు మీరే ఇస్తున్నారు అనే ఒక ప్రాతిపదిక మీద మన నరేంద్ర మోడీ గారు వెంటనే యుద్ధానికి దిగి వారి మీద మూడు నాలుగు రోజులు యుద్ధం చేశారు. ఇప్పుడు ఇది సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనే ఒక దాని మీద యుద్ధం చేశారు. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని పాకిస్తాన్ ఇప్పుడు మీరు యుద్ధం చేస్తే మోడీ గారు అమిత్ షా గారు రావాలి, కానీ ఎవరినో ఇద్దరు ఆడ ఆడపిల్లల చేత మీరు మా మీద బాంబులు వేయిస్తారా? దమ్ముంటే, మీకు మగతనం ఉంటే, మీకు సేవ ఉంటే మీరు మీరు రావాలి యుద్ధానికి అని అన్నాడు అనుకోండి, పాకిస్తాన్ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ సైనిక అధికారి కానీ అన్నాడు అనుకోండి, అని పిచ్చోడు అంటామా, మంచోడు అంటామా, మెంటలోడు అంటామా? నువ్వు అలాగే ఉన్నావు. ఏంటి నీ మెంటల్ నీ మెంటల్ ఏంటంటే నీకు ఫస్ట్ నుంచి ఒక పొయ్యి కల ఉంది. నేను గతంలో నువ్వు బీఓయూలో పెద్ద ఆయన దగ్గర ఉన్నప్పుడే నీకు వేదిక ఎక్కించినప్పుడే ఆయనకు ఆయన కొంచెం మిస్టేక్ చేసినట్టే నా దృష్టిలో. ఎందుకంటే నీ అప్పటికే నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ నీకు, నువ్వేదో పోటుగాడిని, నేనేదో గొప్ప జ్ఞానం చెప్పేస్తున్నానన్న ఒక మూర్ఖత్వం నీ దగ్గర ఉంటుంది. మనిషి బాగా కనపడతావు కానీ మెదడే చిన్న తేడా, మెదడు దీనికిలాగే మెదడు కూడా తేడా అలా అనరు కదా. అలా అన్నాడంటే ఒక పిచ్చోడితో సమాధానం, పిచ్చోడితో నువ్వు సమానం. నీకు బుర్ర బుర్ర పనిచేస్తే, నీ కరెక్ట్గా బుర్ర పనిచేస్తే నీవు యేసు ప్రభు ఈ త్రిత్వము ఏకత్వం గురించి ఇవాళ పిడి సుందర్రావు గారు సబ్జెక్టు ఒక్క నిమిషం పక్కన పెడదాం. దీని మీద సమాజంలో యెహోవా సాక్షులతో కానీ సెవెంత్ డే వాళ్ళతో కానీ ఇంకో మీ బోధ విధానం తప్పుంది అని ఎప్పుడైనా ఎవరినైనా నువ్వు ఒక debate కి పిలిచినట్టు దాఖలాలు ఉన్నాయా? కానీ ఇప్పుడు పిడి సుందర్రావు గారి సబ్జెక్టు మీదే debate ఎందుకు చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? నీది అంత హాఫ్ మైండ్ కాబట్టి సరే, దానికి నేను అంగీకరిస్తున్నాను. నువ్వు మళ్ళీ సుందర్రావు గారు రావాలి, అలా కొడుకు రావాలి, డిప్యూటీ డైరెక్టర్ రావాలి, సంతోష్ రావాలి, ఉపేందర్ రావాలి, రాజేందర్ రావాలి, అందరూ కలిసి రావాలి, ఇలాంటి పగ నువ్వు ఇలాంటి చేతగాని మాటలు మాట్లాడుకో. తప్పు అంటున్నావు, సబ్జెక్టు తప్పు, ఇది కరెక్ట్ కాదని నువ్వు అంటున్నావు. అది ఎవరితోనైనా నువ్వు ముందు మాట్లాడాలి, ముందు ఎవరితోనైనా. అది నువ్వు నువ్వు చెప్పిన సబ్జెక్టు మీద స్టాండ్ ఎవడు తప్పు మాట్లాడు, అది పిడి సుందరరావు గారు అవ్వచ్చు, మరొకరు అవ్వచ్చు, మరొకరు అవ్వచ్చు. కాదు నేను పిడి సుందర్రావు గారితోనే మాట్లాడతాను, ఆయన లెటర్ హెడ్ మీద రాసుకొస్తేనే మాట్లాడతాను, అది నీకు బుర్ర పనిచేస్తుందా? నీది రైటు, ఈ సిద్ధాంతం తప్పు అన్నప్పుడు ఆ సిద్ధాంతం వైపు ఎంతమంది ఉంటే అంతమంది మీరు ఎవరైనా రండి నేను మాట్లాడతానని చెప్పాలి. దానికి నువ్వు స్టాండ్ తీసుకో ఫస్ట్, దానికి ముందు స్టాండ్ తీసుకో. తర్వాత ఈ debate కి నేను రెడీ.
నేను అంటే నువ్వు ఏదో అనుకోవచ్చు, నా గురించి నీకు ఇంకా తెలీదు, వస్తుంది ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో ఎవడు ఈడెవడు ఈడు ఎందుకు బయటకు వచ్చాడు ఇప్పుడు నీకు తెలుస్తుంది. ఒకటే, నువ్వు debate ఏంటి, నేను ఒక ఒకటే స్టాండ్ ఇస్తున్నాను నీకు. జయశాలి పిడి సుందర్రావు గారు సింహగర్జన పుస్తకంలో రాసిన త్రిత్వమా ఏకత్వమా అనే సబ్జెక్టు తప్పు. ఎందుకంటే మీరు ఈ మధ్య లేవనెత్తిందంతా కూడా దాన్ని బేస్ చేసుకొని తిప్పారు. మీరు అక్కడ అది ఇది ఏదేదో వక్రీకరించి ఏదేదో చెప్తున్నారు, కానీ ఈ సబ్జెక్టు మీదే ఇది మీరు తప్పు అని నిరూపించినప్పుడు మీరు ఈ మధ్య తీసుకొచ్చిన సందర్భాలన్నీ కూడా కలుస్తాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, మరలా మరలా చూసుకో. జయశాలి పిడి సుందర్రావు గారు రాసిన త్రిత్వమా ఏకత్వం అనే సబ్జెక్టు మీద మీరు debate చేయగలిగితే నేను రెడీ. ఏంటంటే debate కూడా కండిషన్స్ ఉంటాయి. ఏడో ఇందాక ఒక సోంబేరి కూడా మాట్లాడుతున్నాడు, జైపాల ఏదో వాడు, debate అన్నదంట మాట్లాడుకోవడం ఉంటుందట, దానికి ముగింపు ఉండదట. ఆడ సోంబేరి ఈ మధ్య ఆడొక బయలుదేరాడు, ప్రతి దాని మీద వక్రీకరించుకుంటూ. debate అంటే ఎలాగుండాలో చెప్తాను నీకు. నేను ఓడిపోతే నేనేం మాట్లాడను, నువ్వు నువ్వు గంట మాట్లాడతావో, రెండు గంటలు మాట్లాడతావో, మూడు గంటలు మాట్లాడతావో, ఇగో ఈ సబ్జెక్ట్ తప్పని ఆల్రెడీ నేను మాట్లాడాల్సింది అయిపోయింది. నేనేంటంటే పిడి సుందర్రావు గారు మాట్లాడిన త్రిత్వమా ఏకత్వం అన్న సబ్జెక్ట్ తీసుకున్నా, నాకు స్టాండ్ అది. నేను మళ్ళీ నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, అది ఆల్రెడీ రికార్డు ఆన్ రికార్డులో ఉంది. అది సుందర్రావు గారు సింహ సింహగర్జన పుస్తకంలో ఉంది. అది ఎవరైనా చదువుకొని తప్పు లేదన్నా ఉంటే వాళ్ళ నిర్ణయాన్ని తీసుకోవచ్చు. మళ్ళీ దీనికోసం debate నేనేమి మాట్లాడను. ఈ సబ్జెక్ట్ తప్పు అని డిబేట్లో నువ్వు నిరూపిస్తే నేను నా ఇన్స్టిట్యూట్ సంతకం పెట్టి నీకు ఇచ్చేస్తా. ఆ రోజు నుంచి నీకు నేను దాసుడిగా మారిపోతా. నేను మళ్ళీ బైబిల్ మాట్లాడను, నా వ్యక్తిగత జీవితానికి నేను వెళ్ళను, నీకు నేను దాసుడిగా నీకు వచ్చేస్తా. నీ ఇంటి పనులు చేయమంటావో, నీకు నీ ఇన్స్టిట్యూట్ నీ నీకు సంబంధించి ఏ పనులు చేయించుకుంటావో దానికి నేను రెడీ. ఏది మరలా మరలా నువ్వు రిపీట్ చేసుకో. జయశాలి పిడి సుందర్రావు గారు రాసిన త్రిత్వమా ఏకత్వం అన్న ఒక ఆర్టికల్ బుక్, ఆ పుస్తకం ఏదైతే ఉందో ఆ సబ్జెక్టు తప్పు అని నువ్వు మాట్లాడగలగాలి. నేనేం మాట్లాడను, నువ్వు మాట్లాడిన దాని మీద గంట మాట్లాడితే పది ప్రశ్నలు వేస్తాను. నువ్వు నువ్వు మాట్లాడిన సబ్జెక్ట్ మీద నువ్వు రెండు గంటలు మాట్లాడితే ఇరవై ప్రశ్నలు వేస్తాను. ఆ ప్రశ్నలకి క్లారిటీ ఇచ్చిస్తే సరిపోద్ది. నేను నీకు ఈ ఎఫర్ట్ ఏం పెడుతున్నానంటే నా ఇన్స్టిట్యూట్ వేదిక మీదే రాసిచ్చేస్తా. debate చరిత్రలో డిబేట్లు అంటే ఎలాగుండాలి అనేది మన మన ద్వారా తెలియాలి.
ప్రతి దానికి తొడలు కొట్టేయడం, ఏదో డిబేట్కి రమ్మని పిలవటం, ఈ మధ్య ప్రతి పనికి మాలోడికి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవటం, నాలుగు గోడల మధ్య నాలుగు ఒక ఒక గ్రీన్ క్లాత్ కొనుక్కోవటం, కెమెరా కొనుక్కోవటం, ఏదో పెట్టేసుకోవటం, దాని మీద debate, దీని మీద డిబేట్లు అని అంటున్నారు. debate debate కంటూ వెళ్తే ఎలాంటి debate చెయ్యాలి, ఓడిన వాడు ఏం చెయ్యాలి? ఎందుకంటే ఓడిన వాడు గెలిచిన వాడికి దాసోహం అయితేనే debate గెలిచినట్టు. ఏదో మాట్లాడుకుని మన ఒక సోంబేర్లు చేశారు ఈ మధ్య. ఏంటి ఏంటి debate? విగ్రహాలకి తిన తిన విగ్రహాలకి అర్పించి తినొచ్చా తినకూడదని ఏం చేశారు? మూసుకొని పోయారు ఇద్దరు కలిపి సారీలు చెప్పుకొని. అలాంటి డిబేట్లు వద్దు. అలాంటి పనికి మాలిన డిబేట్లు, మీరు సెలబ్రిటీలుగా కనపడాలని డిబేట్లు, మీ హీరోయిజాలు చూపించుకుందామని డిబేట్లు, ఇలాంటి డిబేట్లు వద్దు. debate జరిగిందా నేను మీకైనా దాసులను అయిపోవాలి, మీరు నాకైనా దాసులు అయిపోవాలి. అలాంటి డిబేట్లు చేయాలి. మళ్ళీ ఎవడైనా debate గురించి రాష్ట్రంలో మాట్లాడాడంటే మన debate ఎలా ఉండాలంటే ఒక ప్రామాణికం ఉండాలి, ఎలా చెయ్యాలరా debate అనడానికి. ఇప్పుడు చెప్తా, బాగా వినండి, మరలా మరలా చెప్తున్నాను. vamsi, నీకు ఆఫ్ మైండ్ నాకు తెలుసు, నా వయసు చిన్నదనుకుంటున్నావు నువ్వు. బైబిల్ జ్ఞానం విషయంలో నేను నీకంటే పెద్ద ఉన్నాయి. మీకు పోయి కాలం బట్టి నలుగురు ఈ మధ్య ఎవరో మీరు కెమెరాల ముందు పది మంది కనపడగానే జ్ఞానవంతులు అనుకుని మీరు మెట్టగొట్టుకుపోతున్నారు. సమాజంలో మనకంటే తెలివైన వాళ్ళు, వాక్యం తెలిసిన వాళ్ళు, ప్రభుని ప్రేమించే వాళ్ళు, దేవుని దయతో బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కెమెరాల ముందుకు వచ్చి మాట్లాడటం లేదంతే. జ్ఞానం ఉన్న వాళ్ళ సోదరులు చాలామంది ఉన్నారు. మీరు మీరు ఈరోజు ప్రజలను భ్రమ పెట్టడానికి, మీరు పోటుగాలని చెప్పుకోవడానికి, మీ గొప్ప వాళ్ళని మాట్లాడుకోవడానికి ఏదో కాంట్రవర్సీ తీసి రావాలని మీరు తీసుకొస్తున్నవి ఇవి. అదే ఇందుకు ఇది దీనికి debate అనే దానికి ఒక గట్టి నిర్ణయం రావాలి. అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు మరలా చెప్తున్నాను, జయశాలి పిడి సుందర్రావు గారు రాసిన త్రిత్వమా ఏకత్వం అనే సబ్జెక్టు మీద మాట్లాడు నువ్వు. నువ్వు ఈ మధ్య తీసుకొచ్చిందంతా కూడా దాన్ని తప్పు పట్టడానికి తీసుకొచ్చారు. మీరు ఎన్ని వక్రీకరించినా ఏం చేసినా అది తప్పు అని నువ్వు చెప్పిన నాడు నా ఇన్స్టిట్యూట్ సంతకం పెట్టిచ్చేస్తాను నీకు. అయితే ఈ debate కండిషన్స్ ముందే చెప్పేస్తున్నా. నీవు నీకు మ్యారేజ్ అయ్యి ఉంటే నీ భార్య హండ్రెడ్ రూపీస్ స్టాంప్ మీద ఈ డిబేట్కి నాకు, ఈ డిబేట్లో ఓడిన వాడు గెలిచిన వాడికి ఇవ్వాల్సినవి ఇచ్చి ఎఫెక్ట్ పెట్టి తర్వాత మిగిలిన జీవితాన్ని గెలిచిన వాడికి ఉపయోగించాలి అని నువ్వు నీ భార్య చేత నీ పిల్లల చేత హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాయటం, నీ తరపున నీ కుటుంబీకులైతే ఎవరైతే ఉన్నారో ఇద్దరు సాక్షులుగా పెట్టటం. ఇది ముందు రాసుకుందాం. నువ్వు నేను ముందు ఒక డిబేట్కి ముందు రాసుకుందాం. నేను నా ఇన్స్టిట్యూట్ పెడుతున్నా, పది లక్షలు క్యాష్ పెడతాను, నేను ఓడిపోతే ఎఫెక్ట్ ఇస్తాను నీకు. నీకు ఇంకా జీవితం, నా జీవితం నీకు త్యాగం చేస్తా, నువ్వు ఏ పని చేయించుకున్నా పర్వాలేదు, నీకు దాసం నీ దాసుడిగా వచ్చేస్తాను నీకు. ఇది ఏంటి జయశాలి పిడి సుందర్రావు గారు రాసిన త్రిత్వమా ఏకత్వం అనే సబ్జెక్టు తప్పు అని నువ్వు నిరూపించగలగాలి. నేను సబ్జెక్ట్ ఇంకేం మాట్లాడను, అదే స్టాండ్ నాది.
అదే నేను క్వశ్చన్ చేస్తా, నువ్వు ఈ సబ్జెక్ట్ మాట్లాడినా క్వశ్చన్ చేస్తా. దీనికి రెడీ అయితే నెల రోజుల్లో నువ్వు సమాధానం చెప్పడానికి అది యూట్యూబ్ వేదికగానే సమాధానం చెప్పు. సొల్లు కబుర్లు చెప్పొద్దు. డిబేట్లు అంటే మాట్లాడుకోవాలి, ప్రజలు నిర్ణయాలు తీసుకుంటారు. ఇలా పిచ్చి పిచ్చి ఏదో ఒక ఒక కాంట్రవర్సీ లేపటం, క్రైస్తవ పిల్లల్లో కొందరిలో ఒక అలజడి తీసుకురావటం, తప్పులు ఏంటో వాళ్ళకి ఆత్మీయతకు సంబంధించినవి కాకుండా వాళ్ళ కలవరపరచడం కాదు. సన్నాసులారా, మీకు సేవ ఉంటే నా డిబేట్కి, నా ఇన్స్టిట్యూట్ కాస్ట్ ఇదంతా మీకు తెలుస్తుంది. సంతకం పెట్టిస్తాను ముందే. రెడీ రెడీ అనుకుంటే యూట్యూబ్ యూట్యూబ్ వేదిక మళ్ళీ మీరు మీరు కండిషన్స్ అప్లై చేయండి. రాసుకుందాం ముందు, రాసుకున్న తర్వాత ముందుకెళ్దాం.